భూమి ఉదయాన్నే నిద్ర లేచి తలస్నానం చేసి తులసి కోటకు దండం పెట్టుకుంటూ ఉంటుంది. అప్పుడు గగన్ కావాలని పూజ చేసుకుంటున్న భూమి మీద బకెట్తో నీళ్లు పోస్తాడు. ఆ తర్వాత ఏమీ తెలియనట్టుగా వచ్చి తన గదిలో పడుకుంటాడు. అప్పుడు భూమి పరిగెత్తుకుంటూ గగన్ గదిలోకి వస్తుంది. ముసుగు తన్ని పడుకున్నట్టుగా నటిస్తున్న గగన్ని శ్రీవారు అంటూ నిద్ర లేపుతూ, ఇదిగో శ్రీవారు, మీరు నిద్రపోవడం లేదని నాకు తెలుసు, మర్యాదగా నిద్ర లేవండి. తులసి కోటకు దండం పెట్టుకుంటున్న నా మీద ఇలా నీళ్లు పోయడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఏంటి, నేను నీ మీద నీళ్లు పోసానా? పొద్దు పొద్దున్న ఏంటి నీ డిస్టర్బెన్స్, వెళ్ళు అంటూ గగన్ భూమి మీద మండిపడతాడు. దాంతో భూమి అక్కడి నుండి కిందకు వచ్చేస్తుంది. ఇక గగన్ భూమి మీద కసి తీర్చుకున్నందుకు ఆనందపడుతూ ఉంటాడు. భూమి కిందకు వచ్చిన తర్వాత శారద, అమ్మ భూమి ఏమైందమ్మా, ఇలా తడిచిపోయావేంటి అని అడుగుతూ ఉంటే, అత్తయ్య నేను తులసి కోటకు దండం పెట్టుకుంటూ ఉంటే మీ అబ్బాయి కావాలనే బకెట్తో నా మీద నీళ్లు పోసాడు అత్తయ్య అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. దాంతో శారద తన చీర కొంగుతో భూమి తల తుడుస్తూ, వాడికున్న ఉక్రోషాన్ని నువ్వే తగ్గించాలమ్మా, ఎలాగైనా సరే వాడికి నువ్వే దగ్గర అవ్వాలి అని చెప్పి శారద భూమికి చెప్తూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్ తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.